హలో అండి అందరికీ, welcome to Sri Laxmi vlogs. ఈరోజైతే మీకు బొంబాయి బజార్ చూపిస్తున్నాను. ఎందుకు చూపిస్తున్నానంటే మన లేడీస్ కోసం కిచెన్ ఐటమ్ అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ మనకి కిచెన్లోకి కావాల్సిన చిన్న చిన్న వస్తువులన్నీ ఉన్నాయి. టీ కప్స్ తోటి మొదలేసి గాజు బౌల్స్, స్వీట్ బౌల్స్, ఎన్నో ఐటమ్స్ ఉన్నాయండి. కానీ అన్నీ చూపించలేను, కానీ కొన్ని చూపిస్తున్నాను. అట్ల పెనాలు, ఇవి వచ్చేసి ఫ్లవర్ బొకేస్, ఇట్లా షో పీస్ టైపులో, పూరీ కర్రలు, పీటలు, పప్పు గుత్తులు, చెక్క గంటెలు. ఇవి వచ్చేసి డోర్ మ్యాట్స్ అండి. చాలా ఐటెం ఉన్నాయండి. ఇవి వచ్చేసి శారీ ఫాల్స్, శారీ లేసెస్ అండి, సారీ. చిన్న చిన్న క్యారేజీల నుంచి పెద్ద పెద్ద క్యారేజీల వరకు స్టీల్ ఐటమ్ అయితే చాలా ఉన్నాయి. చాక్స్, స్పూన్స్, చిన్న చిన్న స్పూన్స్, ఫోర్క్స్, కత్తెర్లు, లైటర్స్, గ్రేటర్స్, పుల్కాలు కాల్చుకునేవి. ఇంకా ఈ రాతెండి గిన్నెలు అయితే చిన్న చిన్నవి ఉన్నాయండి. చాలా ముద్దుగా చాలా బాగున్నాయి. క్యారేజెస్ అయితే చాలా ఉన్నాయి అసలు. మన లేడీస్కి కిచెన్లోకి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడికి వెళ్తే మనకి కావాల్సిన చిన్న చిన్న వస్తువులన్నీ తెచ్చుకోవచ్చు. ఇదైతే పెద్ద లైటర్ అండి, చాలా పెద్దగా ఉంది. చూడండి ఎంత పెద్దగా ఉందో. చిన్న చిన్న బాక్సుల నుంచి పెద్ద పెద్ద బాక్సుల వరకు మనకి కిచెన్లోకి అయితే ఇవి చాలా ఇంపార్టెంట్. మనం ఏది కొంచెం స్టోర్ చేసి పెట్టుకోవాలన్నా కూడా చిన్న చిన్న బాక్సుల నుంచి కొంచెం పెద్ద సైజు వరకు. అలాగే పిల్లలకి కిడ్డీ బ్యాంక్స్తో సహా ఉన్నాయి స్టీల్వి. చిన్న చిన్న కళాయిలు అయితే ఎంత బాగున్నాయో, చిన్నవి నుంచి పెద్దవి వరకు కళాయిలు అయితే చాలా నచ్చాయి నాకు. చిన్ని కళాయి. ఇవి వచ్చేసి మనం కిచెన్లో ఏవైనా ఉడకబెట్టి మళ్ళీ స్ట్రెయిన్ చేసుకోవడానికి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా ఉన్నాయండి. ఇవి చాలా మనకి యూస్ఫుల్ అవుతాయి. ఇంకా అలాగే స్టీల్ ప్లేట్స్, కటింగ్ బోర్డ్స్, మనం కర్రీస్ చేసి తీసి పెట్టుకోవడానికి సెట్ వైజ్గా కూడా ఉన్నాయి. ఇంకా టీ గిన్నెలు, వాటరు జగ్గులు ఉంటాయి. చిన్న నాన్ స్టిక్ ప్యాను ఎంత బాగుందో అసలు. ఇవి వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్, హ్యాండ్ పర్సెస్ కూడా ఉన్నాయి. డోర్ కర్టెన్స్ ఉన్నాయి. ఇంకా అలాగే క్యారేజెస్ అయితే రెండు గిన్నెల నుంచి ఐదు ఆరు గిన్నెల వరకు బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. స్పూన్ స్టాండ్స్, గ్లాస్ స్టాండ్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. స్కార్ఫ్స్, వాటర్ బాటిల్స్, టూల్స్ కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ ఐటము. ఇవి సోప్ బాక్సులు, plastic cups, water jugs twenty rupees only. ఏవైనా ఇవి ఇరవై రూపాయలంట. ఇవి వచ్చేసి చిన్నపిల్లల టాయ్స్ కూడా ఉన్నాయి, కానీ అవన్నీ చూపించలేను, వీడియో లెంత్ అయిపోతుందని. టీ స్ట్రైనర్లు, ఇవి వచ్చేసి fancy item, rubber bands, nail పాలిష్లు, గాజులు అయితే చాలా బాగున్నాయండి. చాలా రకాల గాజులు అయితే ఉన్నాయి. ఇప్పుడు బతుకమ్మ పండుగ వస్తుంది కదా, అంతా కొత్త స్టాకు తెచ్చారు. కాళ్ళ పట్టీలు, ఇవి జడ క్లిప్పులు, ఫ్లక్కర్స్, ఇవైతే మంచిగా కొత్త న్యూ ఐటెం అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి అసలు. చూసారు కదా గాజులు అయితే ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసి ప్లెయిన్ గాజులు, పూతల గాజులు, హల్దీ ఫంక్షన్కి కావాల్సిన సెట్స్ కూడా ఉన్నాయి. మనకి శారీస్కి కలర్ మ్యాచింగ్ పెట్టుకునే ఫ్లవర్స్ టైప్లో అవి కూడా ఉన్నాయి. మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం ద్వారా మన వీడియోస్ చాలామందికి వెళ్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి ప్రతి వీడియోకి. మీరు నేను పెట్టే శారీస్, డ్రెస్సెస్, మన బతుకమ్మ ఆఫర్స్ రాబోతున్నాయి. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ మీకు వస్తాయి. Thank you.